నమస్తే, welcome to Pura Local News. Karimnagar జిల్లా తిమ్మాపూర్ మండలంలో భారత జాతీయ కాంగ్రెస్ పార్టీ నూట ముప్పై తొమ్మిదవ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. తిమ్మాపూర్ మండలం నుస్తులాపూర్లో మోరపల్లి రమణారెడ్డి ఆధ్వర్యంలో పార్టీ జెండాను ఎగురవేశారు. అనంతరం పండ్లు పంపిణీ చేపట్టారు. అలాగే రామకృష్ణ కాలనీలో కాంగ్రెస్ పార్టీ మండల వర్కింగ్ ప్రెసిడెంట్ పొలం మల్లేశం ఆధ్వర్యంలో కేక్ కట్ చేశారు. దేశ స్వాతంత్రం కోసం ప్రజల్లో జాతీయ భావాన్ని రేకెత్తించి బ్రిటిష్ సామ్రాజ్యాన్ని గడగడలాడించిన పార్టీ కాంగ్రెస్ అని చెప్పుకొచ్చారు. తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల కృషి ఫలితంగా అధికారంలోకి వచ్చామన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు మోరపల్లి రమణారెడ్డి, మండల వర్కింగ్ ప్రెసిడెంట్ పొలం మల్లేశం యాదవ్, జిల్లా ప్రధాన కార్యదర్శి పోలు రాము, రమేష్, మాచర్ల అంజయ్య గౌడ్, ఎంపీటీసీ కొత్త తిరుపతి రెడ్డి, కోఆప్షన్ తాజుద్దీన్, గ్రామశాఖ అధ్యక్షులు పొన్నాల చిరంజీవి, నాయకులు కొత్త రాజిరెడ్డి, సిరిగినేని కొండలరావు, భూదారపు శ్రీనివాస్ తదితరులున్నారు.
కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ, గోపల్లి గారి నాయకత్వం. నూట ముప్పై తొమ్మిదవ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు. మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన మండల తిమ్మాపూర్ మండల ప్రజలందరికీ నూట ఇరవై ముప్పై తొమ్మిదవ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా మరి కాంగ్రెస్ పార్టీ భారతదేశానికి ఒక దారిని చూపి స్వతంత్రాన్ని భారతదేశానికి కల్పించిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. అట్లాగే ఈరోజు తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చి తెలంగాణ రాష్ట్రంలో పదేళ్ల పాలన అరాచకమైన పాలనను పారదోలి మరి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, ముఖ్యంగా రాష్ట్రంలోని కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అహర్నిశలు కష్టపడి మరి ప్రజలతో మమేకమై ప్రజల బాగోగులను చూసు.
తిమ్మాపూర్ మండల గ్రామ ప్రజలకు మరియు పార్టీ కార్యకర్తలకు, పార్టీ శ్రేణులకు, పెద్దలకు నూట ముప్పై తొమ్మిదవ భారత జాతీయ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు. అసలు భారత జాతీయ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావం అనేది పద్దెనిమిది వందల ఎనభై ఐదు డిసెంబర్ ఇరవై ఎనిమిదవ తారీఖున వ్యవస్థాపన జరిగింది. ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ప్రజాపాలనలో మరో అన్ని గ్యారెంటీలను అమలు పరచడం జరుగుతుంది. ఈ రోజు నుంచి మా రామకృష్ణ కాలనీలో కూడా గ్రామ గ్రామంలో గ్రామ పంచాయతీలో ప్రజాపాలన అనే స్కీమ్ ప్రజాపాలనలో ఆ, అన్ని గ్యారంటీలను అమలుపరచడం జరుగుతుంది. చాలా సంతోషంగా ఉంది. ప్రతి వంద మందికి ఒక కౌంటర్ని ఏర్పాటు చేసి ప్రజలకు ఎలాంటి సమస్యలు రాకుండా ఆ, ఉండడానికి పా- పార్టీ కార్యకర్తలు, పార్టీ శ్రేణులు, పార్టీ పెద్దలందరూ కష్టపడుతున్నారు. ఈ రోజు నాకు చాలా సంతోషంగా ఉంది. ఇలానే కాంగ్రెస్ పార్టీ చాలా అభివృద్ధి చెందాలని కోరుకుంటూ ముగిస్తున్నాను.
Thanks for watching Pura Local News.
For local voice.
Pura Local మీకోసం మా ఛానల్. మీ జిల్లాకు, మీ మండలానికి, మీ గ్రామానికి, మీ ప్రాంతానికి, మీ వీధికి, మీ ఇంటికి, మీ వద్దకి, ఎక్కడికైనా ఎప్పుడైనా మా Pura Local ఛానల్ వస్తుంది. మీరిచ్చే సమాచారాన్ని అందరికీ చేరువయ్యేలా చేస్తుంది. మీ గొంతుకని ప్రతి ఒక్కరికి వినిపిస్తుంది. మీకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటుంది మా Pura local. Your choice for local voice, Pura Local.